జై గురుదత్త, శ్రీ గురుదత్త. తెలంగాణ పాలమూరు జిల్లాకు చెందిన ప్రముఖ కవి, రచయిత, సాహితీ పరిశోధకుడు కపిలవాయి లింగమూర్తి గారు. ఆయన పద్యరచనతో ప్రస్థానం ఆరంభమైన కథారచన, విమర్శ ప్రక్రియలతో వెలుగులోకి వచ్చారు కపిలవాయి లింగమూర్తి గారు. జానపద సాహిత్యము, పాలమూరు జిల్లాలోని దేవాలయాలపై విస్తృత పరిశోధనలు చేశారు కపిలవాయి లింగమూర్తి గారు. ఆయన 70కి పైగా పుస్తకాలు రచించారు. ఆయనకు కవి కేసరి అనే బిరుదు కూడా కలదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్నటువంటి తొలి తెలుగు వ్యక్తిగా కపిలవాయి లింగమూర్తి గారిని మనం చెప్పుకోవచ్చు. ఆయనకు నడిచే విజ్ఞాన సర్వస్వం అనే బిరుదు కూడా ఉంది. అటువంటి మహోన్నతుడు జన్మదినోత్సవం ఈరోజు. కావున కపిలవాయి లింగమూర్తి గారికి వారి జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.